నెల్లూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షతన నెల్లూరు జడ్పీ కార్యాలయంలో జరిగిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, జిల్లాలోని జడ్పీటీసీ సభ్యులు, మండల పరిషత్ అధ్యక్షులు, అన్ని విభాగాల అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పలువురు జడ్పీటీసీలు తమ ప్రాంతాల్లో నెలకొని ఉన్న సమస్యలను ప్రస్తావించారు. మిచాంగ్ తుఫాను ప్రభావానికి దెబ్బతిన్న రహదారులను త్వరితగతిన బాగు చేయాలని జడ్పీటీసీలు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి విన్నవించారు. శనివారం నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షతన శనివారం జరిగిన సర్వసభ్య సమావేశంలో పలువురు సభ్యులు తమ సమస్యలను మంత్రి దృష్టికి తెచ్చారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం జడ్పీటీసీ రామకృష్ణ మాట్లాడుతూ తమ ప్రాంతంలో అధిక శాతం స్వర్ణముఖి నది పరివాహక ప్రాంతం కావడంతో తుఫాను తాకిడికి రోడ్లు పూర్తిగా దెబ్బతిని రాకపోకలు నిలిచిపోయాయన్నారు. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో నీరు నిలిచి ఉండడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. 3 సంవత్సరాల క్రితం ప్రారంభించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణం ఆగిపోయిందని, దానిని వెంటనే పూర్తి చేయాలని కోరారు. ఉదయగిరి సభ్యుడు మాట్లాడుతూ తమ ప్రాంతంలో కొండపై నుండి వాననీరు గ్రామాల్లోకి వస్తుందని తెలిపారు. పొట్టేపాలెం కులుజు వద్ద నీరు ప్రవాహం అధికంగా ఉండడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతుందని, ఆ ప్రాంతంలో డైవర్షన్ రోడ్డు వేయాలని కోరారు. ఆయా సభ్యుల సమస్యలు విన్న మంత్రి సమస్యలను సత్వరమే పరిష్కరించాలని అధికారులకు తగిన సూచనలు, ఆదేశాలు ఇచ్చారు.
32 మంది ఇల్లులు కూలిపోతే వాళ్ళకి కనీసం డబ్బులు కూడా ఇవ్వలేదు సార్. ఏమైనా కూడా తెలియదు సార్. అక్కడ పరిస్థితి దారుణంగా ఉంది.
సారి రెన్యువల్ మామూలుగా ఒకసారి ఎన్యూమరేషన్ చేయించండి, నేను వస్తున్నాయి.
సార్.
మొత్తం అందరూ జడ్పీటీసీలు తిరుపతి జిల్లాకు పోయినటువంటి జడ్పీటీసీలు అందరూ పాపం మాకు అన్యాయం జరిగింది, సరిగ్గా చేయలేదని అంటున్నారు. కలెక్టర్ గారితో నేను కూడా చెప్తా.
సార్, గూడూరు డివిజను అదే సార్, గూడూరు డివిజన్
అంటే మా దగ్గర ఉండేది అదే కాబట్టి వాళ్ళే మాట్లాడుతున్నారు.
ఇబ్బందులు పడ్డటువంటి ఇళ్లను గుర్తించి చేయడం జరిగింది సార్. ఇప్పుడు మరలా చాలామంది ఈ విధంగా మాకు కూడా ఈ విధంగా జరిగిందని చెప్పి చెప్తున్నారు
నేనండి ఆ రోజు తుఫాను ప్రభావం వల్ల విద్యుత్ అంతరాయం ఉండింది, మొబైల్ సిగ్నల్స్ లేవు, అందుకని మేము ఇన్ఫర్మేషన్ తీసుకోవడం ఆలస్యమైంది.
సార్.
వీళ్ళందరికీ ఆ గ్రామానికి వాకాడికి సంబంధించి 6163 రైస్ కార్డులకు సంబంధించి పెండింగ్ ఉన్నాయని చెప్పి ఆయన రాసినటువంటి రిపోర్ట్ ఇది.
సార్
మీరు ఇంకా మామూలుగా ఇంతకన్నా ఏం అథెంటికేషన్ కావాలి మీకు? దీన్ని ఎందుకు ఆపారు మీరు?
తీసుకుంటాం సార్.
ఆయన రాసి ఎన్ని రోజులు అయింది? 9వ తేదీ రాశాడు మీకు. ఈ రోజు ఎన్నో తేదీ? 16వ తేదీ, వారం అయింది.
సార్
ఏం చేస్తున్నట్టు?
కలెక్టర్ గారు తీసుకెళ్తున్నాం సార్,
కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం కాదు, వెంటనే అలాట్ చేయించి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయించండి. లేకపోతే వాడు ఊళ్ళో తిరగలరా?
అలాగే సార్.
ఒక 6,000 మంది హౌస్ హోల్డ్స్ అంటే దాదాపుగా 20,000 మంది జనాభా.
సార్
6,000 మందికి సంబంధించి ఒక మండలానికి పెండింగ్ ఉంటే మిగతా మండలాలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ మామూలుగా వాళ్ళు ఇచ్చి ఇవ్వకుండా ఉంటే పర్వాలేదు.
సార్
ఇచ్చిన తర్వాత లిబరల్గా ఏమని చెప్పాడు సీఎం గారు? ఆ రోజు మీ కలెక్టర్ గారు ఏం చెప్పాడు? 70,000 మందికి ఇచ్చాం సార్ అని చెప్పాడు.
సార్
అందరికన్నా ఎక్కువ రిలీఫ్ వచ్చినటువంటి జిల్లా ఏంది? తిరుపతి జిల్లా.
తిరుపతి
17 కోట్లు ఇచ్చారు తిరుపతి జిల్లాకి. అయినా కూడా మామూలుగా ఇన్ని గ్రీవెన్సెస్ ఉంటే ఎట్లా?
ముందు ఇమీడియట్
వాళ్ళ నుండి మాకు ఏదన్నా భవనం ఉంటే ఇవ్వండి, మేము రిపేర్ చేసుకొని వాడుకుంటామని చెప్పారు సార్. అప్పుడు ఆర్టీఓ గారు వీళ్ళందరూ చూసి ఒక బిల్డింగ్ని ఆ శ్రీలక్ష్మ గిరిజన కాలనీ దగ్గర సమాజ వికాస మందిరం అని డెమాల్ స్టేజీలో పడిపోయే స్థితిలో ఉంది సార్. అది దాని వాడకంలో లేదు. అట్లాంటి బిల్డింగ్ని వాళ్ళకి నిర్ణయించి చేసుకోమంటే వాళ్ళు 10 లక్షలు పెట్టి దాన్ని బాగు చేసుకున్నారు సార్. మేము అందరూ కలిసి ఎంపీపీ గారు రిజర్వేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి సార్. అట్లాంటి బిల్డింగ్ని వాళ్ళు చేసుకున్న తర్వాత దాన్ని ఓపెన్ కానికుండా ఆపారు నాయకులు. ఈ విధంగా చేస్తే పాపం 4000 కుటుంబాలకి వాళ్ళు ఆదుకున్నారు సార్.
అది వాళ్ళకి సంబంధించింది కాదు కదా. ఒకసారి కలెక్టర్కి చెప్పి అది రిజాల్వ్ చేయాలి. పేపర్లో కూడా చాలాసార్లు వచ్చింది, అది చూద్దాం.